రెండు లక్షల ఇరవై వేలు చెప్పారు వీటిని. Two lakhs twenty thousand.
రెండు ముప్పై చెప్పినవాడు తాత.
ఇవి రెండు ముప్పై. తీసా. ఆదరణ మార్కెట్లో ఉన్న ధరలు చూశారు కదా, ఏ విధంగా చెప్పారు, సైజులు తగ్గట్టు అన్నట్టు. మరి ఇంకో జత కూడా ఉంది బస్ సైజు.
నువ్వే పట్టుకున్నావా?
ఏం చెప్పిన?
రెండు ఇరవై చెప్తున్నా.
రెండు ఇరవై. నెంబరు
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు.
డెబ్బై డెబ్బై ఐదు ఇరవై ఒకటి యాభై రెండు యాభై నాలుగు. ఇది ఒక జతనా ఇంకేమైనా ఉన్నాయి? ఓకే. ఆదోని మార్కెట్లో ఐదో తారీఖు జరిగినటువంటి పశువుల సంతలోకి రెండు వేల ఇరవై ఐదులో మరి పశువులు ఈ రేట్లు చెప్పారు.